Welcome to our channel. మార్చి మాసంలో వచ్చినటువంటి ఉగాది తర్వాత నుంచి కూడా ఈ రాశుల వారికి త్రిగ్రహ యోగంతో ఈ 2025 అద్భుతంగా ఉండబోతుంది. త్రిగ్రహ యోగం కారణంగా ఉగాది తర్వాత నుంచి కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మీనరాశిలో శని, బుధుడు మరియు సూర్యుడు కలయిక త్రిగ్రహ యోగాన్ని ఏర్పరచిపోతూ ఉంది. ఈ సంవత్సరం మార్చి నెల ఏర్పడి యొక్క త్రిగ్రహ యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. త్రిగ్రహ యోగం కారణంగా ఈ రాశుల వారికి ఊహించని ధనలాభం ఉంటుంది. సంపదల ఖజానాతో త్రిగ్రహ యోగం స్వాగతం పలుకుతుంది. నూతన సంవత్సరము ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు మీనరాశిలో ఏర్పడిన త్రిగ్రహ యోగం కారణంగా మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశిలో 10 ఇంట్లో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి మిథున రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. మిథున రాశిలో 10 ఇంట్లో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా వర్తక వ్యాపారాలు చేసే వారికి, ఉద్యోగస్తులకు సానుకూల ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. పూర్వీకుల యొక్క ఆస్తి ప్రయోజనాలు పొందుతారు. ధనుసు రాశి వారు త్రిగ్రహ యోగం కారణంగా ప్రయోజనంగా ఉంటుంది. ధనుసు రాశిలో 4 ఇంట్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీంతో ధనుసు రాశి వారికి ఆర్థిక పరిస్థితుల మెరుగుదల ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో విశ్వాసం కూడా బాగా పెరుగుతుంది. శుభవార్తలను వింటారు. మీనరాశి వారికి కూడా ఏర్పడే త్రిగ్రహ యోగం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. అదృష్ట జాతకులు చేస్తుంది. ఈ సమయంలో మీనరాశి వారికి సామాజిక పరువు ప్రతిష్టలు పెరుగుతాయి. మీనరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. వైవాహితుల జీవితం సంతోషంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారి ప్రయోజనాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యక్తిగతంగా కూడా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.